Ayesha వచ్చేసి ఈ కెప్టెన్ కంటెన్షన్సీ టాస్క్లోని ఐషా లేదు, ఎందుకంటే తనకు ఒంట్లో బాగోపోయిన కారణంగా. అందుకని bigg boss ఏం చేశారంటే ఐషాని, అమ్మాయి మీరు రెస్ట్ తీసుకోవచ్చు, ఈ కాన్సెప్ట్లో మీరు ఉండక్కర్లేదు, ఈ టాస్క్లో ఉండక్కర్లేదు అని చెప్పేసి ఆమె రెస్ట్ తీసుకోమన్నారు. కానీ నిన్ననే కనిపించింది ఒకసారి అలా తలక్కన మెరిసింది. కానీ ఆమె చాలా అస్వస్థతకి గురై నీరసంగా కనిపిస్తుంది. మరి ఆమెకుండే వ్యక్తిగత లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల ఆమె సరిగా టాస్క్లో పార్టిసిపేట్ చేయలేకపోతుంది. కాబట్టి ఆమెని బయటికి పంపిద్దామన్న ఆలోచనలో ఉన్నారు. అయితే ఆమెని బయటికి పంపిద్దామా, బయటికి పంపించేద్దామా, లేదా బయటికి పంపించి మళ్ళీ తీసుకొద్దామా అనే విషయాల్లోని డిస్కషన్స్ జరుగుతున్నాయట. మొత్తానికి ఐషా బయటికి వెళ్ళిపోవచ్చు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వస్తుందా రాదా అనే దానిపై పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. చాలామంది ఏమంటున్నారంటే ఈ వారం ఎలిమినేట్ చేసేస్తారు అంటున్నారు. కానీ ఆమె నామినేషన్లో లేదు కాబట్టి ఎలిమినేషన్ జరగదు. కాబట్టి ఆమె ఏ విధంగా ఆమెకి మొత్తానికి బయటకైతే పంపించిన గ్యారంటీ ఐషా.